Thank you. Shyamala, వీళ్ళందరి మాటలు చూస్తుంటే ఎలా ఉంది? తుఫాన్ వచ్చి ఏడ్చినట్టు ఉంది. ఈ డయాస్ మీద వచ్చి నిలబడాలంటేనే పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన వాళ్ళు కూడా కాళ్ళు వణుకుతాయి. మిమ్మల్ని వణికిస్తున్నారు ఆడ పులులు. Power of practice, more meetings, పని చేస్తే మాటలు వస్తాయి. ఆడబిడ్డలు ఎంతగా సాధించినో చూడండి. వీళ్ళు ఎంతమందికి స్ఫూర్తి రాబోయే రోజుల్లో. ఇంకా చాలా మంది రెడీగా ఉన్నారు. 40,000, 50,000, 60,000, 70,000 తీసుకొని పేలటానికి డైనమైట్లు ఎలా సిద్ధంగా ఉంటాయో అలా ఉన్నారు. నెక్స్ట్ బూట్ క్యాంప్కి మళ్ళీ పెట్టండి, మేము 1,00,000 కొట్టి మైక్ తీసుకుంటామని చాలా మంది హాల్లో కూర్చున్నారు. చాలా హ్యాపీగా ఉంది తల్లి. మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా ఆడబిడ్డలందరికీ కూడా. ఎందుకు పాదాభివందనాలు చేస్తున్నానంటే నిజంగా ఒక జెంట్స్ పని చేయటం వేరు, సక్సెస్ కావటం వేరు, అవునా కాదా? వాళ్ళకి ఎన్ని బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, పిల్లలు చూసుకోవాలి, హస్బెండ్ జర డ్రింకేసి వస్తే ఆయన ఓదార్చాలి, జర లేటుకు వస్తే క్షమాపణ చెప్పుకోవాలి. ఆ పాత్ర మనం చేయలేం సార్, చేస్తావా? అందుకే ఆడ ఆదిశక్తి. అందుకే నేనైతే వాళ్ళకి నాకన్నా వయసులో చిన్నోళ్ళు ఉన్నా కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటాను. వాళ్ళ సక్సెస్ సమాజానికి కనువిప్పు చేస్తా ఉంది. Thank you తల్లి. మీ అందరికీ కూడా రాబోయే విషయంలో విమానాల్లో ఫారిన్ కంట్రీస్లో మీటింగ్లు పెట్టుకునే స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటాను. వెస్టీజ్ ట్రైనింగ్ ఇస్తే ఎక్కడికి పోతున్నదో చూడండి సార్. వీళ్ళందరికీ స్టార్టింగ్లో మైక్ పట్టుకుంటే భయపడేటోళ్ళు, మైక్ పడితే వణికేటోళ్ళు. ఇంత అద్భుతమైనటువంటి మార్పు. జస్ట్ కొన్ని బూట్ క్యాంప్స్, కొన్ని మీటింగ్స్, కొంత అసోసియేషన్ వెనకాల వీళ్ళు ఇంతగా మాట్లాడుతున్నారంటే మా వెనకాల టీం ఉంది, వాళ్ళకి పవర్ ఉందా లేదా? అందుకే మాటలు అంత గట్టిగా వస్తున్నాయి వాళ్ళకి. ఈ హాల్లో అందరినీ కలెక్టర్లు కూర్చోబెట్టినా వీళ్ళు ఇదే వాయిస్ మాట్లాడతారు, ఏం భయపడరు. కలెక్టర్లు ఉన్నారు కదా మేమేం తగ్గాలని కూడా అనుకోరు. అంత ధైర్యం, కాన్ఫిడెంట్ వచ్చింది, సక్సెస్. ఈ మహిళల చైతన్యం అయితే మన భారతదేశం ఎక్కడికో వెళ్ళిపోద్ది రాబోయే రోజుల్లో, డెఫినెట్గా వెళ్ళొద్ది, నో డౌట్. ఒక మంచి మార్గం, ఈ మార్గాన్ని మనందరం కూడా అభిమానిద్దాం, ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేద్దాం. చాలామంది చేసే వాళ్ళని వెనక్కి లాగుతుంటారు, వాళ్ళ మీద ఏదో రాళ్ళు వేస్తారు, కామెంట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మన వెస్టీజ్లో ఉండకూడదు. ఇంకా బయట వాళ్ళు ఉంటారు తెలిసి తెలియక మైండ్ సెట్, అవునా కాదా? మనందరం కూడా అందరినీ ఎంకరేజ్ చేసే మైండ్ సెట్లో ఉండాలి. రాబోయే రోజుల్లో ఈ డయాస్ పట్టదు లక్ష తీసుకునే వాళ్ళు పిలిస్తే పట్టుదే ఈసారి బూట్ క్యాంప్కి చాలా మంది పళ్ళు కొరుకుతున్నారు, నేను ఎప్పుడు ఈ బైక్ పట్టుకోవాలి మాట్లాడాలి. లక్ష వాళ్ళనే పిలుస్తారంటే ఈ టైంలో కొంతమంది వచ్చేవాళ్ళు 70-80 వేలు వచ్చిన వాళ్ళు ఉండరు ఇళ్లలో.
చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి కుటుంబంలో మనందరం కలవటం. ఎక్కడ సార్ మనం ఎక్కడ పుట్టినామో, ఎక్కడ పెరిగినామో, ఎవరు ఏ ప్రాంతం తెలియదు, అవునా కదా? ఒకే మాట ఒకే బాట వెస్టీజ్. ఇన్ని 30 జిల్లాల మంది ఒక ఇంత డిసిప్లైన్గా మార్నింగ్ నుంచి మన జీవితంలో మనం ఒక ముఖ్యమంత్రి మీటింగ్ కూడా ఇంతసేపు కూర్చోలే, కూర్చున్నారా? వెస్టీజ్ లేదో పవర్ ఉంది కూర్చోబెట్టింది. Yes sir no? గంట కూర్చోవాలి. ఈరోజు ఈవినింగ్ 7 అయింది టైము, లేయాలనిపించలే, ఇంకా ఏదో తెలియనటువంటి ఒక మహత్యం ఉంది వెస్టీజ్లో.